మన టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ గారి ఆదేశానుసారం అండ్ మన వర్కింగ్ ప్రజెంట్ కేటీఆర్ గారి సూచన మేరకు మరి ప్రతి మండల్లో ప్రెస్ మీట్ వెళ్తా మన బీసీల గురించి రైతుల గురించి అది చెప్పడం జరిగింది దానిలో భాగంగానే మొన్న మహిళ మండలిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈరోజు ఆర్మూర్ టాన్ అయిన నందిపేట మండలిలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న మన మాజీ సర్పంచ్ నాయుడు రామారావు గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఫౌండర్ మెంబర్ గ్రామ పంచాయతీ సభ్యులు గవర్నీలు బాలగంగాధర్ గారు మన కేసీఆర్ సేవా దళం జిల్లా అధ్యక్షుడు డి రమణారావు గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రావు గారు పాట గారు వీరందరూ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభాభినందనాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వము నాడు నేడు గతంలో కేసీఆర్ గారు ఏవైతే పనులు చేసిందో రైతుల గురించి ఆయన ఒక రైతుగా రైతులను రాజు చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి నేటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి రైతులను మోసం చేస్తూ ఉన్నాడు రైతులను దగా చేస్తూ ఉన్నాడు దాంట్లో భాగంగానే మరి గతంలో రైతులకు రైతు బంధించు ప్రతి పంట పంటను కేసీఆర్ గారు మరి సంవత్సరానికి పదివేలు రైతు పంధించు ఎవరన్నా రైతు అనివార్య కారణాల వల్ల చనిపోతే గుంత భూమి ఉన్న వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా ఐదు లక్షలు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారికి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దొరుకుతుంది అట్లాగే సాగునీరు సాగునీరు మనకు రెండు పంటలకు సరిపోయి సాగునీరు ఇచ్చింది కాళేశ్వరం అతిపెద్ద ప్రాజెక్టు అసలు వరల్డ్లోనే ఫేమస్ మరి అటువంటి ప్రాజెక్టు కట్టి కనీసం నలభై లక్షల ఎకరాలకు రైతులకు సాగునీరు ఇచ్చింది రివర్స్ పంపింగ్ కేంద్రం ఇటు కోచంపాడ అయితేనేది అటు అయితే అయితేనేది మరి కాళేశ్వరం వాటర్ ఇచ్చి మరి ఎంతో పంటలు పండి అసలు భారతదేశంలోనే తెలంగాణ ఒక అగ్రగామి రాష్ట్రంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ముందుండి నడిపించిన వ్యక్తి చేశారు మరి నేను నేనేమో రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తూ ఉన్నాడు కమిషన్ అని కాళేశ్వరం కమిషన్ అని కోర్ కమిషన్ అని ఈ కాల్రేస్ కమిషన్ అని ఇట్లా కాలయాపన చేస్తూ ప్రభుత్వ సమ్మంతా మరి వృధా చేస్తూ ఉన్నాడు కమిషన్ల పేరు మీద కోట్ల పోటీ అట్లాగే మాటికి ఢిల్లీ వెళ్తూ ఉన్నాడు నలభై ఎనిమిది సార్లు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాడు ఇదంతా ఖర్చు కోట్ల ఖర్చు అంతా మనదే మన రైతుంది సామాన్య పౌరుంది కాబట్టి ఇవన్నీ మరి మీరు ఈరోజు మేము చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్కటి రైతు రుణమాఫీ అన్నాడు రెండు లక్షలు మాఫ్ అన్నాడు అదే మరి ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలే ఉదాహరణకు మాకే కాదు మేము రెండు రోజులకు రెండు లక్షల రుణమాఫీ కాలేదు అసంపూర్ణం ఏది చేసినా హండ్రెడ్ పర్సెంట్ చేయడం లేదు అది ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటే రైతు రుణాలను మార్పు చేయడం అట్లాగే రైతు బంధుకు రైతు భరోసా పేరు పెట్టింది అది కూడా ఫస్ట్ రైతు బంధుకు కేసీఆర్ ఏడు వేలు చిల్లరా జమగట్టి వెంటనే రైతు బంధు ఇస్తా అని చెప్పి అబ్బే డబ్బులు ఇచ్చింది మళ్ళీ శ్యాసం ఇవ్వకాలం రెండు పంటలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ మొన్న లోకల్ బాడీస్ ఎలక్షన్లు వస్తున్నాయంటే మళ్ళీ మొన్న పాక్షికంగానే రైతు భరోసా ఇచ్చింది అందరికీ ఇలా ఎందుకంటే మనం గతంలో చూసాం కేసీఆర్ ఆయాంలో కాలువల్లో నీళ్ళు వస్తే ఇప్పుడు రైతుల పనులల్లో కన్నీరు వస్తుంది రేవంత్ రెడ్డి ఇది డిఫరెన్స్ అట్లాగే పన్నెండు వందల కోట్ల ఇప్పుడు బోనస్ బాక ఉన్నాడు రైతులకు స్టేట్ లెవెల్లో ఏదో ఒక పంటకు అది కూడా అసంపూర్తిగా ఇచ్చింది మళ్ళీ ఇప్పుడు మనకు వ్యాసంగి పంటకు బోనస్ రాలేదు మరి మేము రైతుల తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే బోనస్ ఉందో బోనస్ కూడా మీరు ఇవ్వాలని చెప్పేసి చేస్తూ మరి అట్లాగే పెన్షన్స్ రెండు వేలు అనడం నాలుగు వేలు ఇస్తున్నడం లేదు రైతు భరోసా కూడా పదిహేను వేలు ఇస్తారు పన్నెండు వేలు కొందరికి ఇచ్చి ఇవన్నీ అసంపూర్తిగా చేస్తూ ఉన్నాడు మరి గతంలో కేసీఆర్ గారు పల్లె ప్రగతి అని పెట్టి పల్లెల్లో ఒక సర్కం లాగా తలపించేలాగా అన్ని ఫెసిలిటీస్ తగ్గించింది పల్లె ప్రగతిలో ఈరోజు అదంతా శూన్యమైంది ఒక హరితారం లేదు ఒక ఏది ఏది ఒకటి రోడ్లు లేవు డ్రైనేజీలు లేవు ఎందుకంటే ఈరోజు వర్షాకాలం సీజనల్ వ్యాధులు వస్తాయి మన చూసిన కాలంలో సీజనల్గా కలారని డేంజని ఇటువంటి వ్యాధులు వస్తాయి అవన్నీ మడ్మాయం చేయాలంటే ఈ పల్లెల్లో ఏదైతే మరి వర్షానికి గుంతలు దోమలు ఇక వస్తాయి కాబట్టి అవన్నీ కూర్చాలా ఈ ఇది ఏదైతే ఉందో ఇది మీరు సక్రమం చేయాల గతంలో చేసినాం గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఫ్రైడే గ్రీన్ ఫ్రైడే అని సండే టెన్ టెన్ అని ఈ కార్యక్రమాలు చేసి పల్లెలన్నీ నీట్గా చేసినాం ఒక్కొక్క పల్లెకు పల్లె ప్రకృతి వనాలని అని మళ్ళీ ఇది రోడ్లని డ్రైనేజెస్ అని చాలా మటు అన్ని చేసిన ఒక్కొక్క గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఈరోజు ట్రాక్టర్కు నడిపించడం కాదు ట్రాక్టర్ పోయడానికి డీజిల్ కూడా ఈ ప్రభుత్వం కల్పించడం లేదు కాబట్టి ఇది గతంలో కేసీఆర్ రైతుల పక్షపాత అయితే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రైతులకు వ్యతిరేకంగా ప్రభుత్వం చెప్పక తప్పదు ఏ పర్యటన ఈ గవర్నమెంట్ న్యాయం చేయలేదు యువత కానీ విద్యార్థి కానీ మహిళలు కానీ రైతులు కానీ యువత ఉంది రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానంట సంవత్సరం ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వదు యాభై వేల ఉద్యోగాలు మనము కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిన ఉద్యోగాలే అన్ని ప్రాసెస్ అయిపోయినాయి అపాయింట్మెంట్ లెటర్స్ ఇయ్యాలా అంతలో మీరు వచ్చి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చాయి అంతే యాభై ఏ ఒక్క ఉద్యోగం యువతకి అట్లాగే విద్యార్థులకు స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ అది కూడా చెయ్యలేంతవరకు విద్యార్థులు మహిళలకు మహిళలకు గతంలో కళ్యాణలక్ష్మి కేసీఆర్ గారు దాంతో నేను తులంబంగారం ఇస్తాను మరి ఆ తులంబంగారం లేదు మహిళలకు స్కూటీ లేవు మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు అవి లేవు అట్లాగే రైతులకు ఈ రైతులకు అయితే మీకు రైతు భరోసా సక్రమ ఇయ్యలే రైతు రుణమాఫీ సక్రమ చేయాలి రైతుల ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం అమౌంట్ ఇప్పుడు కట్టాలి ఇన్సూరెన్స్ ప్రీమియం అమౌంట్ పెట్టే ఇన్సూరెన్స్ వర్తించాలి రైతులు కాబట్టి సాగునీరు కాళేశ్వరం వాటి ఎండవచ్చు ఏదో చిన్న వంట పెట్టి వేడిగడ్డ మీద ఒక పిల్లర్ పోనిందని చెప్పేసి దాంట్లో లక్ష కోట్లు తిన్నారని చెప్పి ఆ ప్రాజెక్టు మొత్తమే ఎనభై వేల కోట్లు ఏదో అవినీతికి ఎత్తి అబద్దాలు ఆడి మీరు అధికారం చేపట్టిరు ఇటువంటి అబద్ధాలు నడై అట్లాగే మీరు ఎన్నికల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కామారెడ్డి ఫార్టీ టూ పర్సెంట్ మేము బీసీలకు ఇస్తామని ఎన్నికల్లో భావించింది కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్యతో మరి అను చేయించింది మరి దానికి కట్టుబడి ఈరోజు లోకల్ బాడీస్ ఎన్నికల్లో మీరు ఏదైతే తీర్మానం చేసినా అసెంబ్లీ నుంచి ఏదైతే మేము ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నారో ఆ ఫార్టీ టూ పర్సెంట్ ప్లస్ విద్య ఉద్యోగం ఒక రాజకీయమే కాదు ఈరోజు ఏం చేస్తున్నారు రాజకీయంలో లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి మరి ఈరోజు గవర్నర్తో ఈ చట్టం చేయక కేంద్రం మీద ఒత్తిడి తీస్తారు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలున్నారు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలున్నారు పదహారు మంది ఉన్నారు పదహారు మంది పోయి మోడీ దగ్గర కూర్చొని ఇది ఫార్టీ టూ పర్సెంట్ మనం ఖచ్చితంగా బీసీలకు మనం న్యాయం చేయాలంటే అది ఖచ్చితంగా కూర్చుండి చట్టం చేయాలి దానికి మరి ఈరోజు మరి చట్టం చేయాలి గవర్నర్తోని ఆర్డినెన్స్ జారీ చేస్తారు ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ రాష్ట్రపతికి పంపిస్తారు చట్టం చేయాలంటే అసెంబ్లీ టు పార్లమెంటు అది చట్టం అవుతుంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే టెంపరీగా గవర్నర్తోని ఆర్డినెన్స్ జారీ చేసి రాష్ట్రపతికి పంపిస్తారు మళ్ళీ ఈ ఆర్డినెన్స్లో కూడా వెళ్ళిందంటే మీరు ఏదైతే తీర్మానం చేసిన అసెంబ్లీలో రాజకీయం విద్య ఉద్యోగంలో మూడు మీద పంపే ఆర్డినెన్స్ ఒక రాజకీయం మీదే పంపిస్తున్నారు మరి మిగతా రెండు మీద ఎందుకు పంపించచ్చు కాబట్టి ఈ ఆర్డినెన్స్ అన్నది రేపు కోట్ల నిలుస్తూ నిలదు గవర్నమెంట్ సొమ్మంతా ఎలక్షన్లు పెడితే సొమ్మంత నష్టమవుతుంది ప్రైవేటు వ్యక్తుల సొమ్ము కూడా నిలబడే క్యాండిడేట్లో డబ్బు కూడా పోతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఆర్డినెన్స్ కాకుండా చట్టం చేయాలని సందర్భంగా తెలియదు మరి రైతుల గురించి ఖచ్చితంగా బోనస్ ఇవ్వాలి అన్ని పంటలకు బోనస్ ఇస్తాను ఈరోజు సన్న సన్నటికే ఇస్తా అంటున్నాం ఆ సన్న కూడా మరి బోనస్ లేదు ఖచ్చితంగా ఇవన్నీ నెరవేర్చే మీరు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కు పోవాలని ఈ సందర్భంగా తెలియస్తూ గురుకులాల ఈ సంవత్సరంలోనే వెయ్యి మంది విద్యార్థులు వాళ్ళు ప్రాణవకాయ నుంచి బయటపడ్డారు వెయ్యి మంది విద్యార్థులు అస్వస్థత గురైంది దాంట్లో ఇంతవరకు వంద మంది విద్యార్థులు ఏ బట్ తీసుకున్నారు అన్ని వర్గాలకు ఈ గవర్నమెంట్ మోసం చేస్తా ఉన్నారు నిన్న చూసాం విద్రా పార్క్ దగ్గర బీసీ నాయకులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున చేసి మొదటి నుంచి కాంగ్రెస్ మాకు బీసీలకు వ్యతిరేకమని చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఇటువంటి చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి అట్లాగే నువ్వు రైతులకు రైతు బంద్ ఇవ్వవు రుణమాఫీ చేయవు అందాల పోటీలను అవసరమా ఇవన్నీ ఏదైతే నువ్వు ఉన్నావో ఈ కక్ష సాధింపు డైవర్షన్ పాలిటిక్స్ కోవర్ట్ పాలిటిక్స్ ఇవన్నీ బంద్ చేయి నువ్వు నిజంగా సిద్ధుద్ధి ఉంటే ప్రజల మీద రైతుల మీద అబద్ధాలతో నీ అధికారం చేపట్టావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ మూడేళ్లలో సరిదిద్దుకొని ఏదైతే కేసీఆర్ చేసిన పనులు మంచి పనులు ఉన్నాయో అవి కంటిన్యూ చేస్తూ ఇంకా రైతులకు ప్రజలకు మేలు చేయాలి చేశాం గతంలో రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ పెడితే అది మంచి పథకం అని చెప్పి కేసీఆర్ దాన్ని కంటిన్యూ చేసి నువ్వు అది కూడా కంటిన్యూ ఈరోజు నేను కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే ఇది ప్రజాస్వామ్యం ఎవరు నీకు భయపడే వ్యక్తులు కాదు ఆనవాళ్ళు లేకుండా చేస్తాను ఈరోజు కేసీఆర్ కట్టించిన సెక్రటరీ చూసిన కేసీఆర్ ఏదైతే కమాండ్ కంట్రోల్ కమాండ్ కట్టినో అందులో కూర్చుంటున్నావు కేసీఆర్ కట్టిన ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసులు అందులో మీ ఎమ్మెల్యేలు చూసుంటున్నావు నీకు అంత ఇద్దు అంత నీతి నిజాయితీ ఉంటే ఇవన్నీ తాగే యాదాద్రి చెప్పులు కేసీఆర్ కట్టించి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనేది మంచితనం కాదు ప్రజలే బుద్ధి చెప్తారు అట్లా చేస్తే నీ ఆనవాళ్ళే లేకుండా చేస్తారు ఈ ప్రజలని సందర్భంగా నిండిచరిస్ ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ అన్ని ఇంప్లిమెంట్ చేసినంతరే నువ్వు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కు వెళ్ళాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను జై తెలంగాణ జై తెలంగాణ ఎస్ఆర్ జిందాబాద్ ఎస్ఆర్ జిందాబాద్